హలో అండి, welcome back to my channel. ముందుగా అందరికీ తొలి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. నేను అమ్మవారి పాదాలు ఇంట్లోనే చేసుకున్న వీడియో ఉంది కదా, ఆ వీడియోకి ఫేస్ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపించమని అడిగారు. ఇంట్లోనే చేసుకోవాలి అనుకునేవారు వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఇలా అన్ని వైపులా రౌండ్ గా ఉండే ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. అన్ని వైపులా రౌండ్ గా ఉండాలి ఎందుకంటున్నానంటే ఫేస్ నీట్ గా వస్తుందన్నమాట. నేను ఇక్కడ కొంచెం పెద్దదే తీసుకున్నాను కొబ్బరికాయ. ఇలా ముఖం చేసుకునే చోట ఈ పీచులు అవి లాగేసుకొని నున్నగా చేసేసుకోండి. చూడండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలో పసుపు తీసుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది, మరీ పల్చగా చేసుకోవద్దు. ఇలా చేసుకున్న పసుపు ముద్దని కొబ్బరికాయని తీసుకొని క్లీన్ చేసుకున్న చోట ఇలా అయితే అంటించేసుకోవాలి. మధ్య మధ్యలో చేతుల్ని వాటర్ లో తడుపుకుంటూ మొత్తం నీట్ గా స్ప్రెడ్ చేసేసుకోండి. మొత్తం అంటే మరీ మొత్తం కాదు, ఇక్కడ నేను చూపించినట్టుగా చేసుకోండి. ఇప్పుడు కళ్ళ కోసం వేళ్లతో చిన్నగా ఇలా బ్రష్ చేసుకుంటే అవి కళ్ళులా ఏర్పడతాయి అన్నమాట. ఇప్పుడు ముక్కు భాగాన్ని ఇలా నేను చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం పైకి అనుకోవాలి. అలా అని మొత్తం లాగేయొద్దు, ఇలా కొంచెం చిన్న చిన్నగా అనుకోవాలి. ఇలా దీనికి ఒక షేప్ ఇచ్చిన తర్వాత ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా స్మూత్ గా చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఒక అగరబత్తి పుల్ల తీసుకొని ఇలా హోల్స్ పెట్టుకుంటున్నాను ముక్కుకి. అప్పుడే ఆ ముక్కు కొంచెం రియల్ లుక్ వస్తుందన్నమాట. ఇలా నీట్ గా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత కింద పెదవులు కూడా డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చేస్తే నీట్ గా ఫినిషింగ్ వస్తుంది. తర్వాత మాక్సిమం అందరి ఇంట్లో దొరికే ఇలాంటి ఐలైనర్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లాక్ కలర్ ఐలైనర్ తో ఐస్ డ్రా చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఒకవేళ పెయింట్ ఉన్నా కానీ పెయింట్ అయినా చేసుకోవచ్చు, పెయింట్ లేకపోతే ఇలానే చేసుకోండి. ముందుగా మనం వేలతో కొంచెం లోపల కన్నాం కదా, ఆ చోట అయితే ఇలా డ్రా చేసుకుంటున్నాను. చిన్న చిన్న ఐస్ ని చూసుకుంటూ నీట్ గా డ్రా చేసుకోండి. మరి పెద్ద పెద్దవి అయితే వేసుకోవద్దు, కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటాయి. ఇలా ఒక కన్నుని కంప్లీట్ గా డ్రా చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగానే ఇంకొక కన్ను కూడా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఐలైనర్ తోనే ఇలా పైన ఐబ్రోస్ కూడా డ్రా చేసుకున్నాను. మీరు సగం సగం వీడియో చూసి కామెంట్లు పెట్టద్దు, కంప్లీట్ లుక్ చూసిన తర్వాతే ఎలా ఉందో చెప్పండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక కప్పు కానీ గిన్నె కానీ తీసుకొని అందులోకి కుంకుమ వేసేసుకొని ఈ కుంకుమలో కూడా కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని ఇలా డ్రాప్స్ లాగే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కుంకుమని ఒక బ్రష్ తో కానీ లేదా ఇయర్ బడ్ తో కానీ ముందుగా పెదవులు డ్రా చేసి పెట్టుకున్నాం కదా, అక్కడ ఈ కలిపిన కుంకుమని అప్లై చేసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా నీట్ గా వేసుకోవాలన్నమాట. ఇలా పెదవులు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారి లుక్ చూడండి ఎంత బాగుందో. ఇప్పటికే కొంచెం కళ వచ్చేసింది ముఖంలో. ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు యూజ్ చేస్తారు కదా ఏదైనా ఒక స్టిక్కర్ తీసుకొని పెట్టుకొని, అలాగే ఇంకా చిన్న స్టిక్కర్స్ ఉంటాయి కదా వాటిని ఇలా ఒక ముక్కు పుడకలాగా పెట్టేసుకున్నాను. అలాగే అమ్మవారికి కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నారో. ఇప్పుడు అమ్మవారికి పూలు కూడా పైన ఎలా డెకరేట్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇలా పైన జుట్టు ఉంది కదా, ఈ జుట్టుకి నేను చూపిస్తున్న విధంగా ఇలా ఎక్కువ కాళ్ళు ఉండే చామంతి పూలు అయితే తీసుకొని, చామంతి పూలనే కాదు మీకు నచ్చిన ఫ్లవర్స్ తీసుకోవచ్చు. ఇలా కాకపోతే కొంచెం కాడలు పొడవు ఉంటే బాగుంటాయి, అంటే మనకి కట్టుకోవడానికి సులువుగా ఉంటుందన్నమాట. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకొని దారంతో చుట్టేసుకుంటున్నాను గట్టిగా. ఇదే విధంగా పూలన్నిటిని రౌండ్గా కట్టేసుకోవాలి. నా దగ్గర పూలు కూడా ఎక్కువ వెరైటీస్ ఏమీ లేవు, అందుకనేసి చామంతి పువ్వులు అలాగే రోజ్ పూలతో అయితే డెకరేట్ చేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా పెట్టేసుకున్న తర్వాత ఈ రోజ్ పూలు ఉన్నాయి కదా, సేమ్ వీటిని కూడా చామంతి పూలలాగే కిందకి వచ్చేలాగా ముందుగా చుట్టు పెట్టుకున్న దారంలోకి ఇలా నెట్టేస్తే అవే ఉంటాయి. తర్వాత పైనుంచి కూడా సేమ్ ఇదే విధంగా దారంలోకి నెట్టేసుకొని కంప్లీట్ చేసేసుకున్నాను. ఇదంతా మీకు పెద్ద ప్రాసెస్ అనిపిస్తే అల్లిన మల్లెపూలు తెచ్చుకొని చుట్టూ చుట్టేసుకోవచ్చు. నా దగ్గర ఉండుంటే అలానే చేసి చూపించేదాన్ని. ఈ కమ్మలు నేను రెండు సంవత్సరాల ముందు చేసుకున్నాను అమ్మవారికి అనేసి, అప్పటి నుంచి ఇవే వాడతానన్నమాట. వీటికి వెనక డబుల్ సైడ్ టేప్ అంటించేసి ఇలా అమ్మవారికి అంటించేసుకోవడమే. చాలా గట్టిగా అంటుకుంటాయి, ఊడిపోవు. ఫైనల్లీ ఇలా అయితే అమ్మవారి ఫేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. బయట డబ్బులు పెట్టి కొనలేమనుకునే వాళ్ళైతే సింపుల్ గా ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. అన్ని మన చేతులతో మనమే చేసుకోవడంలో ఉండే ఆనందమే వేరు. ఇప్పుడు నేను అమ్మవారిని ఎలా కూర్చోబెడతానో కూడా చూపిస్తాను చూడండి. నేను చేసుకున్న పీటని ఇలా ముందుగా పెట్టేసుకొని ఈ పీటపై ప్లేట్ లో బియ్యము అలాగే కలిసం చెంబు అయితే పెట్టేసుకున్నాను. చెంబులో ఏమేం వేయాలో అన్ని వేసేసుకొని అమ్మవారిని అయితే ఈ చెంబు పైన ఇలా పెట్టేశాను. తర్వాత అమ్మవారికి చీర కానీ బ్లౌజ్ పీస్ కానీ కట్టడానికి వీలుగా ఇలా ఒక కర్రకి ఏదైనా ఒక దారం కట్టుకొని ఇలా కలిసం చెంబుకి వెనక వైపు ఇలా కట్టేసుకోవాలి. ఈ కర్రని ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్ గా చూసుకొని కట్టుకోవాలి. ఇప్పుడు మనం అమ్మవారికి ఏదైతే కట్టాలనుకుంటున్నామో అంటే బ్లౌజ్ పీస్, ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ ని మొత్తం పరిచేసుకొని ఇలా ఒకసారి కిందకి ఒకసారి పైకి అనుకుంటూ మొత్తం కుచ్చులు వచ్చే విధంగా చేసుకోవాలి. ఇలా కాదు అనుకుంటే మనం శారీకి కుచ్చులు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. ఎలా అయినా కుచ్చులు పెట్టుకోవడం ఇంపార్టెంట్. ఇలా కంప్లీట్ గా బ్లౌజ్ పీస్ మొత్తం కుచ్చులు పెట్టేసుకున్న తర్వాత మనం అమ్మవారికి వేసే ముందు ఊడిపోకుండా ఒక పిన్ కానీ ఏదైనా కానీ పెట్టేసుకుంటే మళ్ళీ మళ్ళీ కుచ్చులు ఊడిపోకుండా అలానే ఉంటాయి. ఇప్పుడు ఇలా చేసుకున్న బ్లౌజ్ పీస్ ని అమ్మవారికి ధరించడమే. మీరు ప్రతి సంవత్సరం ఎలా చేసుకుంటారో అలానే చేసుకోండి. కాకపోతే నేను అమ్మవారి ఫేస్ ఇంట్లోనే చేసుకొని పెట్టుకున్నాను కదా, ఈ ఫేస్ పైన అమ్మవారు ఎలా ఉంటారు అనే దాన్ని మీకు చూపిద్దామనే ఇవన్నీ చేసి చూపిస్తున్నాను. ఏదైనా కానీ మిస్టేక్ ఉంటే క్షమించండి, కేవలం మీకు చూపిద్దామనే ఈ చిన్న ప్రయత్నం. ఇలా బ్లౌజ్ పీసు అటు ఇటు వెళ్ళిపోకుండా మిడిల్లో ఒక పిన్ పెట్టేసుకున్నాను అంతే. ఇప్పుడు మీ దగ్గర ఉన్న నగలు కానీ పూలమాలలు కానీ ఏవైనా కానీ అమ్మవారికి అలంకరించేసుకోవచ్చు. ముఖాన్ని బయట కొని చేసుకోవడం మేలా లేదా ఇంట్లోనే చేసుకొని ఇలా పూజ చేసుకోవడం మేలా మీరే చెప్పండి. అలా అని బయట కొనడం తప్పని చెప్పను. నేను త్రీ ఇయర్స్ గా ఇలానే చేసుకుంటున్నాను అనమాట. ఏంటో నా చేతులతో నేను చేసుకుంటే అదొక ఆనందం అనమాట నాకు. మీరు ప్రతిసారి కలిసిమే పెట్టుకుంటుంటే ఈసారి ఇలా అమ్మవారి ముఖాన్ని చేసి పెట్టుకోండి. అమ్మవారిని ఇంట్లో కూర్చొని పెట్టుకున్న తర్వాత ఆ కళ ఎలా ఉంటుందంటే అలానే రోజంతా చూస్తూ కూర్చోవాలనిపిస్తుంది. మీలో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారా? సరే సరేలేండి, మీకు ఈ అమ్మవారు ఎలా అనిపించారో కామెంట్స్ లో చెప్పండి. ఇంకేముందండి, ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అమ్మవారికి ఇలా కట్టాను కదా బ్లౌజ్ పీసు, ఇంకొంచెం హైట్ పెట్టి వేరేలా కూడా కట్టుకోవచ్చు. ఆ లుక్ కూడా చూడాలంటే నెక్స్ట్ వచ్చే షార్ట్ వీడియో చూడండి.